జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వ్యక్తులారా మీరు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి సాధారణం కంటే కూడా సగటు కంటే కాస్త కింద ఉందని చెప్పచ్చు జాగ్రత్త ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది నాలుగు మీద శని భగవానుడు కూర్చుంటున్నాడు సింహరాశి వారికి జాగ్రత్త మిగతా గ్రహాలు బాగున్నాయి శని భగవాను దగ్గర జాగ్రత్తగా ఉండాలి సమస్యలు అనుకోని సమస్యలు ఎదురు అవకాశం ఉన్నాయి అదృష్టం లేదా మరి ఏ ఇతర వ్యక్తి పైన ఆధారపడకండి మీరు నిరంతర ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి మానవ ప్రయత్నం దైవ అనుకూలం ఇవి ఉండాలి పూర్తి అయ్యే వరకు ఎవరిని కూడా నమ్మకండి మీకు మీరే చేయండి వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు ద్రైవభిలాసులని లేదా మీ ఆడిటర్ని మీ అడ్వకేట్ని లేదా మిత్రుల దగ్గర కన్సల్ట్ అయ్యి పెట్టుబడి పెట్టండి లేదా ఇబ్బంది పడే ఉన్నాయి మాస ద్వితీయంలో వృత్తి వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశాలు కాస్త ఉన్నాయి అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి అవుతాయి ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయం చేయగల స్థాయి కూడా పెరుగుతారు ఏ ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది మాస ద్వితీయంలో ముఖ్యమైన వ్యవహారాలు చాలా తేలికగా తెలిపోతుంది కోర్టు వ్యవహారాలు జాగ్రత్త భార్య భర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది జాగ్రత్త కాస్త పట్టు విడుపుగా ఉండండి ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉన్నా రాదనుకున్న డబ్బు కూడా మాస చివరిలో వచ్చే అవకాశాలు ఉంటుంది ప్రయత్నం చేయండి ఉద్యోగంలో సామరస్యంగా సాగిపోతుంది ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి శుభవార్తలు మాస ద్వితీయంలో వింటారు పెళ్లి ప్రయత్నాలు ఇంకొక నెల పోసుకొని అయ్యే అవకాశాలున్నాయి ఆస్తి వివాదం ఒకటి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది నిదానంగా పరిష్కరించుకోండి మీ యొక్క పిల్లల నుండి శుభవార్తలు వింటారు విదేశాల్లో ఉన్న మీ పిల్లల నుండి శుభవార్తలు వింటారు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి సింహరాశి విద్యార్థులారా అద్భుతంగా చదవాలి మీరు కోరుకున్న చోటకు మీరు చదువుకునే ఉన్నాయి మాస మధ్యలో సుదీర్ఘ ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది ఈ ప్రయాణంలో మీ యొక్క బిలాంగ్స్ అంతా కూడా జాగ్రత్తగా పెట్టుకోండి ప్రేమ వ్యవహారంలో భాగస్వామితో ఎక్కువ గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త క్రీడాకారులకు మాత్రం ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పొచ్చండి రాజకీయ నాయకులకి మిశ్రమం షేర్ మార్కెట్ చాలా జాగ్రత్త ఒకవేళ చేయకపోయినా పర్వాలేదు మీడియా రంగం వారికి చాలా బాగుంది చంద్రాష్టమం పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల పది నిమిషాల ఉదయం నుండి పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఆరు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రయాణం చేసేటప్పుడు సొంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు మరి అదృష్ట సంఖ్య ఏడు శనివారం చాలా కలిసి వస్తుంది ఈ నెల అంతా కూడాను పశ్చిమ దశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలమిస్తుంది కార్యసిద్ధి కలిగించే రంగు అనుకుంటే నీలం మరియు నలుపు రంగు చాలా కలిసి వస్తుంది మరి ఏం చేయాలి సరి ధ్యాన శ్లోకం చదువుకుంటే పారాయణం చేసుకుంటే మంచిది నవగ్రహాలకి ప్రతి మంగళవారం ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణలు పంతొమ్మిది వారాలు చెయ్యండి మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి పోయి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి ఇంకనో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసిన ఈ కరుంగాలి మాలను ధరించండి ఇంకనో మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలకున్నారా కింద నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయవంత